ఇతరులు ఏ కష్టంలో ఉన్నా శక్తిని అనుసరించి వర్ణమతాల గురించి ప్రశ్నించకుండా, మంచివాడా చెడ్డవాడా అని విమర్శించకుండా సాయం చేయాలని బోధించారు. ప్రధానంగా అన్నదానం గురించి చెప్పినప్పుడు వీరు వారు అనే భేదం లేకుండా చేయాలని తిరుమందిరం చెప్పింది. ఎవరు తన దగ్గరకు వచ్చినా అతన్ని నారాయణునిగా భావించాడు రంతిదేవుడు. ఇలయాంకుడికి చెందిన మారనాయనార్ దుర్భర దారిద్ర్యంతో బాధపడేవాడు. ఒక శివభక్తుడు బిచ్చం వేయవలసిందిగా అడిగాడు. ఒక మూల వర్షం పడుతుంది. పొలం వెళ్లి కోతకు సిద్ధంగా ఉన్న పంటను కోసి ఆ ధాన్యాన్ని పంచిపెట్టాడు. ఈ కథ పెరియ పురాణంలో ఉంది. కనుక అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. ఎవడు తన కోసం తాను వండుకుని తింటున్నాడో అతడు పాపాన్నే తింటున్నాడని గీతలో ఉంది. అంటే అన్నం తినడం లేదు, పాపం తింటున్నాడని అర్థం వచ్చింది కదా. మనం దేనిని ఎవరికి ఇచ్చినా అవతలవాడు తృప్తి పడడు, ఇంకా కావాలనే అంటాడు. కానీ అన్నదానంతో కడుపు నిండిన తరువాత చాలని అంటాడు. తృప్తి చెందాననే మాట ఇక్కడే వినపడుతుంది. అందువల్ల దాతకు ఫలం వస్తుంది. శరీరాన్ని ఆత్మను పోషించేది అన్నమే కదా. అందుకే అన్నం పెట్టిన వానిని ప్రాణం ఇచ్చాడని అంటారు. దీని మహిమ మణిమేకలై గ్రంథంలో ఉంది. అది బౌద్ధ మతానికి చెందిన గ్రంథం. ప్రసిద్ధి చెందిన ఐదు తమిళ మహాకావ్యాలు బౌద్ధ జైన మతాలకు చెందిన అందు వైదిక మత సాంప్రదాయాలుంటాయి. మణిమేకల అక్షయ పాత్రను సంపాదించి ప్రజల ఆకలిని పోగొట్టినట్లుంటుంది. ఇది కాంచీపురంలో జరిగింది. అంతకు ముందే అమ్మవారు ఈ కంచిలోనే అన్నదానం చేసినట్లు కథ. ధాన్యానికి చెందిన రెండు కులపాత్రల్లో ముప్పై రెండు ధర్మాలను నిర్వహించింది. అన్ని నియమాలు ధర్మపదంలో వచ్చినా దాన పదానికి ధర్మమనే రూఢి ఏర్పడింది. సాధారణంగా దాన ధర్మాలని అంటాం. ధర్మం చేయండని బిచ్చగాళ్ళంటారు. ఉచితంగా అన్నం పెట్టేదానిని ధర్మశాల అని అంటారు. ఇయ్యడమే ధర్మమని అవ్వయ్యార్ చెప్పింది. ఈమె మాటలు వేదతుల్యాలు. దానమని ఎప్పుడైతే అన్నామో దాన్ని గ్రహించేవాడు ఉండాలి కదా. దానాన్ని ప్రశంసించిన శాస్త్రాలు పుచ్చుకోవడాన్ని తక్కువగా చేసి చూపించాయి. నేను ఇచ్చేవాణ్ణే కావాలి, పుచ్చుకునేవాణ్ణి కాకూడదని యాచితారశ్చ నస్సంతు మాచ యాచిస్మ కంచన. అయితే పుచ్చుకునేవాడు లేకపోతే దానం ఇయ్యడం ఎట్లా కుదురుతుంది? ఇక్కడొక శ్లోకముంది. అక్షరద్వయమభ్యస్తం నాస్తి నాస్తీతి యత్పురా తదేవ దేహీతి దేహి విపరీతముపస్థితం. అనగా గత జన్మలో యాచకుల దగ్గర లేదు లేదని వల్లించాను, ఇమ్ము ఇమ్ము అని ఈ జన్మలో అడగవలసి వచ్చిందని అర్థం. ఈయన ఇక్కడ ఈయడంలో గొప్పదనాన్ని, తీసుకోవడంలో తక్కువ ధనాన్ని గమనించాం. త్రివిక్రముడైన మహావిష్ణువే యాచింపబోయి పొట్టివాడైన వామనావతారం ఎత్తవలసి వచ్చింది.
తీసుకోవడాన్ని ఎందుకు తక్కువగా పరిగణించారు? అది తప్పని పరిస్థితుల్లోయేనని, ఇతరులను బాధ పెట్టరాదనే భావనయే కారణం. బుద్ధి బాహుబలాలతో తమంతట తామే అర్జించుకోవాలి. వృత్తి దొరకకపోయినా తీవ్ర అనారోగ్యం సంభవించినా అనాథ అయినప్పుడు యాచించవచ్చు. సంఘ కార్యక్రమాలకై చందాలు విరాళాలు సేకరిస్తూ ఉంటారు. ఇక్కడ పుచ్చుకోవడంలో న్యూనతాభావం లేదు. తాము భరించలేని ఖర్చులకు విరాళాలను వసూలు చేయవచ్చు గాని చిన్న చిన్న సాంఘిక కార్యక్రమాలకు ఉత్సాహపరులే భరించడం తగినది. కర్మానుష్ఠానంలో మునిగి తేలే బ్రాహ్మణునకు కుటుంబ పోషణకై ఎవరికైనా ఇచ్చినా దాన్ని స్వీకరించడం అంటూ ఉండేది. ఇక సన్యాసి నిరంతరం సాధనచే తనలోని జీవాహంకారాన్ని పోగొట్టుకోవాలి కనుక అతడు భిక్షమెత్తవచ్చని అన్నారు. మిగిలిన వారు కేవలం ఉదర పోషణ నిమిత్తం యాచించకూడదన్నారు. శాస్త్రాల్లో అన్నదానం, పశువులకు దాణా వేయడం, ఉద్యానవనాల ఏర్పాటు, వైద్యాలయాలు, చెరువులను త్రవ్వడం వంటి ముప్పై రెండు ధర్మాలు పేర్కొనబడ్డాయి. అందులో తక్కువ ఖర్చుతో కూడినది ప్రపాదానం, అంటే చలివేంద్రాలు. ఇందులో చల్లని నీరు, పలుచని మజ్జిగనిస్తారు. పెద్ద పెద్ద ధర్మాలతో పాటు దీనిని విస్మరిస్తున్నాం. కామాక్షి ఆలయంలో అన్నపూర్ణ సన్నిధి ఉంది. దీనికి తోడు పై ముప్పై రెండు ధర్మాలను కామాక్షి ఆచరించి చూపించింది. తిరువయ్యూరులో అమ్మవారి పేరు ధర్మ సంవర్ధిని. రంతిదేవుని ప్రార్థన మాదిరిగానే కార్తీక దీప దర్శనం ముక్తి సంపదలను నొసంగుగాక అని దివ్య ప్రార్థన మనకుంది. దీంట్లో అందరికీ అని సామూహికంగా చెప్పడం కాకుండా విడివిడిగా పేర్కొంటూ అందరూ ముక్తులవుదురుగాక అని ఉంటుంది.